టూరిజం హాస్పిటాలిటీ రంగంలో దేశంలోని అతిపెద్ద సంస్థ సదరన్ ట్రావెల్స్ డిస్కౌంట్ సేల్ holiday mart 2024ను హైదరాబాద్లో ప్రారంభించింది. Southern Travels ground holiday mart road షోను ఫిబ్రవరి 2, 2024 నుండి దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో నిర్వహిస్తున్నామని సంస్థ ఆపరేషన్ హెడ్ రామారావు తెలిపారు. ఈ సంవత్సరం హాలిడే మార్ట్ సదరన్ ట్రావెల్స్ అంతర్జాతీయ, దేశీయ యాత్రలపై భారీ డిస్కౌంట్లు, అద్భుతమైన బహుమతులను అందిస్తుందని చెప్పారు. తమ యాత్రా బుకింగ్లపై వెండి నాణెం, 1,40,000 వరకు నగదు డిస్కౌంట్, అంతర్జాతీయ యాత్రలు బుకింగ్తో పాటు ఉచిత దేశీయ యాత్రను పొందవచ్చని తెలిపారు. యాత్ర బుకింగ్లపై ఉచిత అయోధ్య యాత్రను కూడా అందిస్తుందని ఆయన తెలిపారు.
One second. ఒక్క నిమిషం. One second.